అందరికీ నమస్కారం. ఎవరినీ తేడా లేకుండా ప్రేమించడం, సాధ్యమైనంత వరకు అందరికీ సహాయం చేయడం మనిషి గొప్ప గుణమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ గీతా చల్ల మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 60వ కథను చెప్పుకుందాం. కథ పేరు గోడ వెనక ఏం దాగి ఉంది. ఇంక మరి కథలోకి వెళ్ళిపోదామా? చిగురు మామిడి అనే ఊరి అవతల ఒక పెద్ద విస్తారమైన గోడ ఉంది. అది చాలా ఎత్తైనది. రాజయ్య ఒకరోజు ఆ ఊరి అంగడికి వెళ్ళాడు. అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఆ గోడ దగ్గర నుండి ఏవో శబ్దాలు, మంచి సువాసన రావడం గమనిస్తాడు. ఇదేదో మాయగోడలా ఉంది, దీని అవతల ఏముందో ఏమో నాకెందుకు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తరువాత రోజు అక్కడికి ఇంకొక వ్యక్తి వస్తాడు. అతను కూడా ఆ గోడ దగ్గర ఆగి దీని అవతల ఏముందో తెలుసుకోవాలని చాలా కష్టపడి ఆ గోడ ఎక్కి అవతలి వైపుకు దూకుతాడు. కానీ వెనక్కి తిరిగి రాడు. తరువాత రోజు ఇంకొక వ్యక్తి ఆ గోడ దగ్గర ఆగి దాని వెనక ఏముందో తెలుసుకోవాలని ఆ గోడ ఎక్కి అవతల వైపు దూకుతాడు. అంతా తిరిగి చూస్తాడు. అది ఒక సత్సంగం జరిగే చోటు. అక్కడ మంచి వంటకాలు చేస్తూ ఉంటారు. కొందరు భోజనాలు చేస్తూ ఉంటారు. మంచి విషయాలు చెప్తూ ఉంటారు. భజనలు చేస్తూ ఉంటారు. అది చూసి ఆ మూడో వ్యక్తి మళ్ళీ గోడ ఎక్కి ఇవతల వైపుకు దూకి గ్రామంలోని వారందరికీ అక్కడ చూసింది చెప్పి అందరినీ ఆ సత్సంగానికి తీసుకొని వెళ్తాడు. కథలో అందరినీ ప్రేమించాలి, అందరికీ సేవ చేయాలి అని తెలుసుకున్నాం. నాకు మనందరికీ మనుషుల్లో ఎన్నో రకాలు. నేను, నాకు అని స్వార్థం చూపించే అధములు కొందరైతే, తమ గురించి తామే పట్టించుకొని సోమరులు మరికొందరు. తను బ్రతుకుతూ మరికొందరిని బ్రతికించేవారు ఉత్తములు. నేను ను మర్చిపోయి నిస్వార్థంగా సేవ చేసేవారు మహానుభావులు. స్వార్థాన్ని వదిలి త్యాగం వైపు ప్రయాణించినప్పుడే నిజమైన జీవితానికి అర్థం. త్యాగం చేయడమంటే జీవితాలు అర్పించడం కాదు. మీకు తెలిసిన విషయం 10 మందికి తెలియజేయడం మరియు ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించడం మాత్రమే.
ఒక హెల్పింగ్ బాక్స్ని పెట్టుకొని దానిలో ఆ రోజు మొత్తంలో మీరు ఎవరికైనా సహాయం చేస్తే దాన్ని ఒక చిట్టీలో రాసి ఆ బాక్స్లో వేయండి. బర్త్డే రోజు బాక్స్ని తెరిచి చూసి ఆ సంవత్సర కాలానికి అర్థం ఉందని, మీ జీవితానికి పరమార్థం ఉండాలని గ్రహించండి. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మన 60వ కథ సమాప్తం.